Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో జీపీఓకి సంబంధించిన రిజల్ట్ వచ్చింది. ఈ ఎగ్జామ్ ఎప్పుడు నడిచింది, ఎంతమంది ఎగ్జామ్ రాసిరు, ఎంతమంది క్వాలిఫై అయినరు, ఎంతమంది ర్యాంక్స్ ఏ విధంగా ఉన్నాయనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మీకు ఈ పీడిఎఫ్ కావాలంటే మన TELEGRAM ఛానల్ ఉంది, ఆ ఛానల్ లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంది, అందులో జాయిన్ కాండి. ఈ ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ పీడిఎఫ్ను పొందండి. ఇక్కడ మనకు సిసిఎల్ఏ నుంచి Chief Commissioner of Land Administration నుంచి జీపీఓకి సంబంధించిన రిజల్ట్ లిస్ట్ అయితే ఇచ్చారు. అసలు టోటల్ అప్లికేషన్ చేసిన వాళ్ళు ఐదు వేల నలభై తొమ్మిది మంది, ఐదు వేల నలభై తొమ్మిది మంది ఎగ్జామ్ రాసిరు. మొన్న ఇరవై ఐదవ తారీఖు రోజు జరిగినటువంటి ఈ ఎగ్జాము ఐదు వేల నలభై తొమ్మిది మంది ఎగ్జామ్ రాసిరు. ఈ ఐదు వేల ఐదు వేల నలభై తొమ్మిది మందికి సంబంధించిన రిజల్ట్ మొత్తం క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ఎంతమంది క్వాలిఫై అయినరు అనేది కూడా నేను క్లియర్గా ఇందులో చెప్తా. ఇక్కడ చూస్తే మనకు candidate name, hall ticket number, Q అంటే క్వాలిఫై అని, ఏబి అంటే ఆబ్సెంట్ అని, ఎన్క్యూ అంటే not qualify అని, ఈ మూడు మాత్రమే ఈ రిజల్ట్లో కొనసాగుతూ ఉంటాయి. ఇక్కడ స్టేట్ ర్యాంక్ కూడా ఇచ్చారు. ఆబ్సెంట్ అయిన వాళ్ళకు not applicable, not qualified అనేటోళ్ళకు కూడా not applicable. ఇవి కాక క్వాలిఫై క్యూ ఉన్నాయి మొత్తం స్టేట్ ర్యాంకులు కూడా ఇచ్చారు. ఈ మొత్తం తొంభై తొమ్మిది పేజీల రూపంలో ఉంది. ఇది టోటల్ రిజల్ట్, అంటే ఆబ్సెంట్ అయిన వాళ్ళది కానీ not qualified కానీ వాళ్ళందరిది కూడా మొత్తం ఐదు వేల నలభై తొమ్మిది మందికి సంబంధించి ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తే ఐదు వేల నలభై తొమ్మిది మంది, ఈ ఐదు వేల నలభై తొమ్మిది మందికి క్వాలిఫై అయినరా, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ ఏది, వాళ్ళకు వచ్చిన స్టేట్ ర్యాంక్ ఎంత, ఇదంతా కూడా క్లియర్గా ఉంది. ఈ పీడిఎఫ్ కావాలంటే ఖచ్చితంగా మీరు TELEGRAM ఛానల్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇదేమో టోటల్ మెంబర్స్కి సంబంధించి. మరి ఇందులో ఆబ్సెంటీస్ ఉన్నారు, not qualified ఉన్నారు. ఈ not qualified మొత్తం తీసేసిన తర్వాత ఎంతమంది సెలెక్ట్ అయినరు అనేది చూస్తే మనకు ఇది ర్యాంకు లిస్ట్ అండి. ఇక్కడ మనకు ర్యాంకు లిస్టు ఇది మొత్తం డెబ్బై పేజీల రూపంలో ఉంది. ఈ డెబ్బై పేజీలలో మూడు వేల ఐదు వందల యాభై మంది క్వాలిఫై అయ్యారు. విఆర్ఓ నుంచి విఆర్ఏ నుంచి జీపీఓగా మారాలనుకొని ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు మూడు వేల ఐదు వందల యాభై మంది. మనకి ఇక్కడ టోటల్గా ఉన్నటువంటి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకు మూడు వేల ఐదు వందల యాభై పోస్టులు ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళు. మనకి ఎన్ని పోస్టులు మిగులుతాయంటే ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు మిగులుతాయి. ఈ ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులను ఖచ్చితంగా టీజీపీఎస్సీ ద్వారా రిక్రూట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో మనకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు నిరుద్యోగులకు. ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులకు సంబంధించి ఖచ్చితంగా నోటిఫికేషన్ వేయాల్సిందే, వాటిని నింపాల్సిందే. ఎందుకంటే భూభారతిలో చాలా ఇంపార్టెంట్, ప్రతి ఊర్లో జీపీఓ ఉండాల్సిందే. ఇక్కడ కూడా మనకేంటంటే స్టేట్ ర్యాంక్ వైజ్గా ఇచ్చారు. ఇంతకుముందు ఈ లిస్టులనేమో ఈ లిస్టులో ఏం చేసిరంటే హాల్ టికెట్ నెంబర్ వైజ్గా ఇచ్చారు.
ఇక్కడ మనం చూస్తే hall ticket number wise two five zero one double zero one, two five zero one double zero two ఈ సీరియల్ ప్రకారం చేస్తూ పోతే మనకు స్టేట్ ర్యాంకులు కొన్ని అటు ఇటు వచ్చినాయి. ఇక్కడ సెలక్షన్ లిస్ట్ ఏం చేశారంటే స్టేట్ ర్యాంక్ వైజ్గా ఇచ్చారు. ఫస్ట్ ర్యాంకర్ ఎవరు? అడ్డ మధు, ఆయన హాల్ టికెట్ నెంబర్ ఇది. ఈ విధంగా మనకు టోటల్గా మూడు వేల మూడు వేల ఐదు వందల యాభై మందివి లోకేష్ వరకు ఈ క్వాలిఫై అయినటువంటి సెలక్షన్ లిస్ట్ ఇచ్చారు. మనకు మొత్తానికి ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులకు సంబంధించి ఖచ్చితంగా రిక్రూట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మంచి పరిణామమే అనుకుంటున్నా. మీరేమంటారు? ఈ విషయాన్ని ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ లిస్టులు కావాలంటే ఖచ్చితంగా TELEGRAMలో జాయిన్ కాండి, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.